హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం నేను మీ ఫిష్ వెంకట్ ఈరోజు నా పరిస్థితి బాగాలేదు నేను షుగర్ వచ్చి బీపీ పెరిగి బాగా క్రిటికల్గా నా పరిస్థితి అట్లనే కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యి డే బై డే డైలీ డయాల్స్ జరుపుకుంటున్నా ఈ సందర్భంగా మా ఇంట్లో అంతా మంచి మంచి ఆర్టిస్టులు తెలుసు పెద్ద పెద్ద హీరోలు తెలుసు వెళ్ళి కలవచ్చు కదా అంటే నేను ఇప్పటివరకు ఈ హీరోల దగ్గర కూడా ఎప్పుడు కూడా కలవలేను మామూలుగా షూటింగ్ ఉన్నప్పుడు మాత్రం కలవడం తప్ప మిగతాప్పుడు అప్పుడు మాత్రం కలవడం అనేది ఇంపాసిబుల్ కలవలేను సో ఇప్పుడు వచ్చిన పరిస్థితి కలవాలి కానీ ఎవరిని కలవాలన్నా మున్సొప్పగా కలవకపోవడం జరిగింది ఎప్పుడు నా భార్య సువర్ణ వెళ్ళండి వెళ్ళి పవన్ సార్ని కలవండి పవన్ సార్ మీకు మీకు అనుకూలంగా ట్రీట్మెంట్ చేయిస్తాడు మీకు ప్రతి విషయంలో చేదోడు బాధడుగా నిర్పిస్తాడు మీరు వెళ్ళండి నా మాట అని ఒత్తిడి చేయడంతో అప్పుడు నాకు కూడా అనిపించింది కరెక్ట్ పవన్ సార్ని కలవాలి ఇప్పటివరకు కలవలేము ఒక పవన్ సార్ని కలుద్దామని ఆలోచనతో పవన్ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా సంగతి సార్ అని చెప్పారు గా స్పందించారు అన్నాడు వెంకట గారు ఏం కావాలో చెప్పండి నా తరపు నుంచి నేను చేయాలన్నా ఇంకా ఏం ఎట్ల నేను ఎట్లాడినా ఏం ఫిటిల్ చేయకు నేను చేపిస్తా ఈ కిడ్నీ ప్రాబ్లం మొత్తం చూపిస్తాను నీకు ఎందుకు కూర్చొని అని చెప్పి కూర్చోబెట్టి షూటింగ్ షాట్లోకి వెళ్ళి మళ్ళొచ్చి మళ్ళా మాట్లాడి మళ్ళా పోయి వచ్చిన మహానుభావులు ఇలా నాకంటూ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటే రెండు లక్షల రూపాయలు డబ్బు నా బ్యాంకులో వహించారు ఆయనకు పాదే అన్నారు ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ సంతోషంతో ఉండాలి ఆ భగవంతుని వేడుకుంటూ لمر سم سومی آشیش آجنی آشی پون سر ان کا باؤنڈ منسفرتی چپتنا تھا سر چار سر جیت کالن کا مرونی نیپ سر మా కళ తల్లిదండ్రులు ఇంతనో తర్వాత మీరు కూడా అంతేసారు మాకు మా కుటుంబ సభ్యులందరికీ మీరు కూడా మా తల్లిదండ్రులే కనిసారు ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ నన్ను నెల రెండు లక్షల రూపాయలు ఆదుకున్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీరు ఎల్లప్పుడు సుఖ సంతోషాలతోనే ఉంటారని ఆ భగవంతుని వేడుకుంటూ థ్యాంక్ యూ సార్ ధన్యవాదాలు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ పాదాలు వందనాలి సార్ థ్యాంక్ యూ